First ever factory outlet Mukunda Jewelleries, KPHB, Somajiguda, Kothapet, Khammam.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము కార్తీక మాసంలో ఉన్నాము. పంచారామాల గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. అసలు పంచారామాలు ఎలా ఉద్భవించాయి, దీనికి సంబంధించి ఏమన్నా కథనం ఉందా?
రెండు వేరువేరు పురాణ గాథలు ఉన్నాయి జయ, వారి దాని గురించి మాట్లాడదాం. పంచారామాలు అన్నీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. 4 ఆలయాలు ఉభయ గోదావరి జిల్లాల్లో, ఒక్క ఆలయం గుంటూరు జిల్లా అదే పల్నాడులో ఉంది. ఈ 5 దేవాలయాలు చాలా ప్రత్యేకమైనవి, విశేషమైనవి, అత్యంత మహిమాన్వితమైనవి, పురాతనమైనవి, చారిత్రక ఆధారాలు మెండుగా ఉన్నవి, పౌరాణిక ఆధారాలు మరింతగా ఉన్నవి, చాలా ప్రత్యేకం. ఒకేసారి 5 దేవాలయాలు చూసే అవకాశం లభిస్తే, అంటే ఒక రోజులో చూడలేము, టైం పడుతుంది. 2 రోజుల యాత్రగా వెళ్ళి 5 ఒక ఏకకాలంలో ఒక ట్రిప్లో చూడగలిగితే విశేషంగా ఫలితం లభిస్తుంది. ఒక్కొక్కటి చూసినా అలాంటిదే. ఆ వైపుకి వెళ్ళినప్పుడు ఆ దేవాలయం చూడడం, దాన్ని టిక్కు పెట్టుకోవటం, అది చూసేసాక రెండో వైపుకి వెళ్ళి ఇంకో వైపుకి వెళ్ళినప్పుడు ఇంకోటి చూడటం.
అంతే.
గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నాయి కాబట్టి కాకినాడ వెళ్ళినప్పుడు, లేకపోతే ఏమన్నా ఎక్కడికైనా కోనసీమ వెళ్ళినప్పుడు అలా చూసేయచ్చు. అయితే ఈ దేవాలయాలు, ఈ పంచారామాలు అంటే ఏమిటి? పంచ ఆరామాలు, 5 ఆరామాలు, 5 దేవాలయాలు. ఈ ఆరామాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అనే దానికి 2 రకాల పౌరాణిక ఆధారాలు ఉన్నాయి. ఒకటి స్కాంద పురాణంలో చెప్పబడింది, ఒకటి శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణంలో చెప్పబడింది ఒకటి. రెండు ఇంచుమించుగా ఒకటే రకమైన గాథలు, కొంచెం చిన్న చిన్నగా తేడాలు ఉన్నాయన్నమాట. భీమేశ్వర పురాణంలో ఏం చెప్తారంటే, క్షీరసాగర మథనం జరిగినప్పుడు ధన్వంతరి అమృత కలశం పుచ్చుకుని వచ్చాడు. దేవతలు దానవులు దానికోసం కొట్టుకున్నారు. మహావిష్ణువు మోహిని అవతారం దాల్చి ఆయన ఏమన్నారంటే దేవతల పక్షపాతి కాబట్టి దానవులకి అమృతాన్ని పంచకుండా మొత్తం దేవతలకి పంచిపెట్టేశాడు. దీంతో అసంతృప్తికి గురైనటువంటి దానవులు శివభక్తి పరాయణులై, శివుడైతే ఏం చేశాడు, ఈ మొత్తం పాలకడల్లో వచ్చిన విషం అందరినీ చంపగలిగే విషాన్ని, హలాహలాన్ని ఆయన తీసుకున్నాడు.
హలాహలాన్ని.
అందరికీ మేలు చేసే అమృతాన్ని హరి ఏం చేశాడు, ఒకళ్ళకే పంచాడు, మిగిలిన వాళ్ళకి ఇవ్వల. అంటే హరి మనకి శత్రువు. పరమేశ్వరుడే పరమదైవతంగా భావించి వాళ్ళు విశేషంగా శివుణ్ణి గూర్చి తపస్సులు చేశారు. తపస్సుతోటి వాళ్ళు దేవతలేమో అమృత గర్వంతో ఉంటే, వీళ్ళు తపోబలంతో అమృతం తాగినా దేవతల్ని చావచిత కొట్టి తరిమేసి తోలేసి అమరావతిని స్వాధీనం చేసుకుని, పాతాళాన్ని స్వాధీనం చేసుకుని, భూలోకాన్ని కూడా తమే ఆధిపత్యం వహించి విశేషంగా ఈ వరగర్వంతో ఉండేవాళ్ళు. ఈ పరమేశ్వరుడి వరాలు ఎన్నో రకాల వరాలు పొందారు వాళ్ళు. ఎందుకంటే పరమేశ్వరుడు సులభ సాధ్యుడు, మనం ఎప్పుడు చెప్పుకుంటాం.
అవును అవును.
వీళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ తపస్సు చేసి ఆయనతో ఏమంటే ప్రచండమైన వరాలు పొంది ఉన్నారు. ఈ త్రిపురాసురులు ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు. ఈ ముగ్గురు మూడు పురాలు నిర్మించుకుని ఆకాశంలో తిరుగుతూ ఒకేసారి ఏకకాలంలో ఒక బాణంతో కొడితేనే మరణిస్తారు వాళ్ళు. వాడినొకటి వీడినొకటి ఇంకోటి కొడితే కుదరదు. ఈ త్రిపురాసుర సంహారం సులువు కాదు. అలాంటి స్థితి, అలాంటి వరాలు పొంది ఉన్న వాళ్ళు ముగ్గురు ఈ దేవతల్ని విజృంభించి చితకొట్టేశారు. దేవతలకు ఏ అవకాశము లేకపోయింది. అప్పుడు దేవతలు, బ్రహ్మాదేవతలందరూ శివుడి దగ్గరకు వచ్చి, బాబు మమ్మల్ని రక్షించు, భూమి ఆకాశాలు ఏకం చేస్తున్నారు వాళ్ళు, నువ్వే ఎలాగైనా మమ్మల్ని రక్షించాలి, కాపాడాలని అడిగితే అప్పుడు ఏం చేశారు పరమేశ్వరుడు మళ్ళీ ఏమంటారు, శిష్టరక్షణ పరాయణత్వంతో దుష్ట శిక్షణ చేయటానికి ఆయనే వాళ్ళకి బోల్డని ఉన్నాయి, విల్లు కాని విల్లు, అంబు కాని అంబు, అలాంటి బోల్డని వరాలు ఉంటే ఆ వరాలన్నింటినీ సాటిస్ఫై చేస్తూ మేరు పర్వతాన్ని విల్లుగా, నారాయణాస్త్రంతో భూదేవి రథము ఇట్లా రకరకాలుగా ఏర్పరచుకుని భగవంతుడైన పరమేశ్వరుడు ఏకకాలంలో ఒకే బాణంతో త్రిపురాసురులను సంహరించాడు. ఎప్పుడైతే అధినాయకులు పడిపోయారో రాక్షసులు చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు, పారిపోయిన వాళ్ళు పారిపోయారు. దాంతో నిష్కంటకంగా అయింది భూమి, ఆకాశము, పాతాళము కూడా. అయితే ఈ త్రిపురాసురులు ముగ్గురు ఉన్నది, వీళ్ళు పూజించేటువంటి పెద్ద శివలింగం ఉండిపోయిందట. ఆ శివలింగాన్ని 5 భాగాలుగా 5 చోట్ల ప్రతిష్ఠ చేశారు దేవతలు అని ఒక కథనం ఉంది. అయితే స్కాంద పురాణంలో ఇంకొక కథ చెప్తారు. రెండు పురాణ గాథలే. తారకాసురుడు అనే ఒక రాక్షసుడు పరమేశ్వరుని ముందు బ్రహ్మకి తపస్సు చేసి మరణం లేని వరం కోరుకుంటే ఆయన ఒప్పుకోలే, మరణం లేకుండా కుదరదు, కావాలంటే శివుణ్ణి ప్రార్థించమంటే శివుడి కోసం తపస్సు చేశాడు తారకాసురుడు. వాడు చేసిన ప్రచండ భీకర తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు వాడికి మరణం లేకుండా వరం లాంటిది ఒకటిచ్చాడు. ఆయన ఏమిచ్చాడు? ఈ దేవదానవులు అమృతమథనం చేస్తున్నప్పుడు బయలుపడిన అమృతలింగం ఆయనకి సమర్పించబడింది. అది తన ఆత్మలింగంగా తారకాసురుడికి ఇచ్చాడు.
ఓహో.
వాడు కంఠంలో ధరించేవాడు. ఎప్పుడైతే అమృతలింగం వాడి కంఠంలో చేరిందో ఇక ఆ తర్వాత వాడు విజృంభించాడు. వీడి కూడా దానవాంతకుడైన హరిని పట్టి పల్లార్చాలన్న కోరికే. ఆయన ఎవ్వరికీ కనపడ్డు, వీళ్ళు వెతుక్కుంటూ ఉంటారు. దానికి సహాయంగా ఈ శివుడు ఇచ్చిన వరాలు ఉపయోగపడతాయి. తారకాసురుడికి బాలుడి చేతిలో మరణము, అది కూడా శివతేజ సంభూతుడు, పరమేశ్వరుడు తనని చంపేవాణ్ణి పుట్టించడన్న నమ్మకం.
బాలకుడి చేతిలో బాలుడు, ఏ బాలుడు ఒక రాక్షసుని సంహరించగలుగుతాడు?
అదేగా.
ఈ నమ్మకంతో వాడు అలాంటి వరాన్ని పెట్టుకుని ఉన్నాడు. ఇంతలో ఈ పరమేశ్వరుడేమో సతీ వియోగంతో ఈయన మన హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు. సతీదేవి పార్వతీదేవిగా పుట్టిందని, ఆమెని గనక పరమేశ్వరుడు మళ్ళీ వివాహం ఆడితే వాళ్ళకి పుట్టే సంతానమే ఈ తారకాసురుణ్ణి చంపగలదని భావించి మన్మధుడిని ప్రేరేపించి దేవతలు శివపార్వతుల కళ్యాణానికి కారణమయ్యారు. కళ్యాణం తర్వాత 100 దివ్య సంవత్సరాలు క్రీడించిన తర్వాత శివతేజస్సు స్ఖలనమై ఈ భూమి మీద అగ్నిలో, తర్వాత గంగానదిలో, తర్వాత శరవణంలోకి చేరి చివరికి కుమారస్వామి అవతరించాడు. స్కంద జననం చాలా అద్భుతమైన ఘట్టం, సంతానాన్ని కలిగిస్తుంది. ఆ ఘట్టం రామాయణ అంతర్గతంగా బాలకాండలో కనపడుతుంది. కావాలంటే చదువుకోవచ్చు. సంస్కృతంలో చదివినా మంచిదే, తెలుగులో చదివినా మంచిదే. ఈ స్కందుడు జన్మించాక ఆయన కుమారస్వామికి ఆయన్ని సర్వసైన్యాధ్యక్షుడిని చేసి దేవతలు యుద్ధానికి పంపించారు తారకాసురుడి మీదకి.
తారకాసురుడి మీదకి.
తారకుడు 3 సార్లు యుద్ధంలో కూడా వాడిని గెలవలేకపోయాడు కుమారస్వామి, వాడు పడట్ల. అప్పుడు పరమేశ్వరుని అడిగాడు, ఏదో ఉన్నది కీటుకు ఏమిటని. వీడి కంఠంలో ఉంది అమృతలింగం, దాన్ని కొడితే గాని వీడు పడడు అని చెప్తే అతని కంఠంలో ఉన్న అమృతలింగాన్ని కుమారస్వామి బాణంతో ఛేదించాడు. ఎప్పుడైతే అమృతలింగం ఛేదించబడిందో బాలుడి చేతిలో తారకాసురుడు మరణించాడు. ఈ అమృతలింగం ముక్కలైన అమృతలింగం భూమి మీద 5 చోట్ల పడింది.
ఓ
ఈ పడిన లింగం అది అమృతలింగం అవటం వల్ల అది పెరిగిపోతుందట. చివరికి భూమిని ఆక్రమిస్తుందని భయపడి ఈ పెరుగుతుంటే అవి చిన్నది కంఠంలో ఉన్నదంటే ఎంత ఉండదుగా, చిన్నది, అదే అంత అయిపోతుంది. అప్పుడు దేవతలు ఏం చేశారు, ఒకే ముహూర్తంలో వివిధ దేవతలు ఈ 5 ముక్కల్ని 5 చోట్ల ప్రతిష్ఠ చేసేశారు. వాటి పెరుగుదలని నిరోధించడానికి ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. ఒక్కొక్క ముక్క ఒక్కొక్క చోట పడింది. ఆ ఒక్కొక్క ముక్కనే ఒక్కొక్క ఆరామంగా చెప్పుకుంటాం.
మనం చెప్పుకుంటాం. ఓకే,
ఇవి అప్పుడు మొదట దేవతలతో ప్రతిష్ఠించబడి ఈ దైవంతో ప్రతిష్ఠించబడింది అన్న ఆనవాళ్ళు ఉన్నప్పటికీ తర్వాత కాలంలో రాజుల ద్వారా, జమీందారుల ద్వారా, ఆ ప్రాంతపు పాలకుల ద్వారా పోషించబడి విశాలమైన ప్రశాంతమైన దేవాలయాలుగా రూపుదిద్దుకున్నాయి. ఆంధ్ర ప్రాంతంలో ఉండటం మరి మనం చేసుకున్న అదృష్టం అనుకోవాలి.
అదృష్టం అనుకోవాలి.
ఈ ఒక్కొక్క ప్రాంతం గురించి మనం చెప్తాం. మొత్తం పురాణ గాథ చెప్పేశాం కాబట్టి ఆరామం గురించి మెల్లిగా చెప్పుకోవచ్చు.
ఒక్కొక్క ఆరామం గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ముఖ్యంగా మన ఆంధ్రాలోనే ఉన్నాయి కదా రమ్మగారు, ప్రాంతాలు ఏమన్నా చెప్పగలుగుతామా?
మొత్తం 5 ఆలయాలు జయ. మొదటిది ద్రాక్షారామం, మనకు తెలిసిందే, తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ద్రాక్షారామం పేరుతోటే ఆరామం కనపడుతుంది.
అవును, ప్రసిద్ధిగాంచింది.
తర్వాత ఇక్కడ భీమేశ్వర స్వామి ఉన్నాడు.
ఓకే.
రెండోది అమరారామం, అమరలింగేశ్వరుడు, అమరేశ్వర స్వామి, అమరలింగేశ్వరుడు అంటారు. గుంటూరు జిల్లా అమరావతిలో ఉంది.
అమరావతి.
తర్వాతది క్షీరారామం పాలకొల్లులో ఉంది.
ఓ.
ఈయనని రామలింగేశ్వరుడు, క్షీరారామలింగేశ్వరుడు, కొప్పు రామలింగేశ్వరుడు ఇలాంటి పేర్లతోటి కొలబడతాడు. తర్వాతది సోమారామం భీమవరం జిల్లా ఊర్లోని గునుపూడి అనే ప్రాంతంలో కొలువై ఉన్నాడు ఈయన.
గునుపూడి.
గునుపూడి. ఈ శివలింగం కొంచెం చిన్నదిగా కనపడుతుంది.
ఆహా.
తర్వాత అదేమో మన సామర్లకోటలో కుమార భీమారామం, భీమేశ్వరుడే కుమార భీమేశ్వరుడు అంటారు. విశేషంగా కనపడతాయి. ఇందులో ఒక్క శివలింగమే కొంచెం చిన్నది, మిగిలిన లింగాలన్నీ పెద్ద పెద్ద లింగాలుగానే కనిపిస్తాయి.
ఓహో.
ఈ 5 శివలింగాల్ని ఒకేసారి చూడగలిగితే చాలా విశేషంగా ఉంటుంది. మనకి ఇప్పుడు తెలుగు రాష్ట్రాలను ఏమనేవాళ్ళు ఇది వరకు త్రిలింగ దేశం అంటారు తెలుగుదేశాన్ని. ఈ త్రిలింగ దేశం పేరు రావడానికి ప్రధానమైన కారణం అయినటువంటి ద్రాక్షారామం పంచారామాల్లో ఒకటి.
ఓహో.
ద్రాక్షారామము, కాళేశ్వర శివలింగము, శ్రీశైల మల్లికార్జునుడు, వీళ్ళు ఈ 3 లింగాలు ఉండటం వల్లే ప్రఖ్యాతమైనవి త్రిలింగ దేశము అని పేరు ఉండేది తెలుగుదేశానికి.
ఆహా.
ఇప్పుడు మనం 2 ముక్కలు చేశాం కదా, అంచేత దీన్ని మరి ఇప్పుడు త్రిలింగ దేశం అనగలమో లేదో తెలీదు, కాస్త అటు ఇటుగా ఉంది. మళ్ళీ కాళేశ్వరం ఇక్కడ ఉంది కదా, అందుకని అంటున్నారో లేదో కానీ ఇదివరకు త్రిలింగ దేశము, తెలుగుదేశము, త్రిలింగ దేశము, ఇది దానివల్లే వచ్చింది. అందులో ప్రధానమైంది ద్రాక్షారామం. ఈ 5 ఆలయాల గురించి ఒక 5 వీడియోలు చేసి చెప్పుకుందాం.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.